హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే నా Evening vlogతో రొటీన్ అనమాట మీ ముందుకు వచ్చాను. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీకు రిలేటెడ్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. కనీసం హాయ్ అనైనా బాగుంది అనైనా కామెంట్ చేయండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదైతే Evening అండి, 4 నుంచి స్టార్ట్ చేశాను అనమాట. 4 నుంచి నా రొటీన్ అయితే సింపుల్గా ఉంటుంది. ఆ రోజు ఏంటంటే డైలీ ఏంటంటే టీ పెడుతూ ఉంటాను, కానీ ఆ రోజు ఎందుకో కాఫీ తాగాలనిపించింది. సో ఎండలు బాగా మండిపోతున్నాయి, కానీ కొంచెం హెడేక్గా ఉంటే కాఫీ కలుపుదామని స్ట్రాంగ్గా కలుపుకోవాలని తీసి స్టవ్ మీద పాలు పెట్టాను అనమాట. ఇక్కడ ఏంటంటే నెయ్యి అండి, ఇది మాకు దగ్గరలోనే డైరీ అని ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి నేను నెయ్యి ఆడ బాగుంటుందండి, చాలా ఫ్రెష్గా, సెంటర్లో మసీద్ సెంటర్ అని ఉంటుంది మాకు నెల్లూరులో ఇక్కడ. సో అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటానన్నమాట ఎప్పుడైనా. కానీ ఏదైనా డీమార్ట్కి అలా వెళ్ళానంటే GRB తీసుకుంటాను, కానీ మోస్ట్లీ ఇక్కడే తీసుకుంటానండి. ఒక హాఫ్ కేజీ తెచ్చాను. తెచ్చి దాన్ని మళ్ళీ ఒక గిన్నెలో కాచి కొంచెం ఉప్పు వేసి పక్కన పెట్టి లైట్గా అలాగా హీట్ చేశాను అనమాట. ఆల్రెడీ చాలా ఫ్రెష్ నెయ్యి అనమాట. దాన్ని చల్లారినాక దాన్ని బాటిల్లో పోసేసి మిగిలింది అలాగా గిన్నెలో పెట్టేశాను. సో ఆఫ్టర్నూన్ మిగిలిన కర్రీ అన్నము అన్నీ అంటే అలా చూపిస్తున్నాను అనమాట. ఇంకేంటంటే ఇల్లంతా నీట్గా చిమ్మేసి, బయట కూడా చిమ్మేసి నీళ్లు చల్లేసి ముగ్గేస్తానమాట, సందగాడి ముగ్గు. ఈ బ్యాగ్ ఏంటంటే మా బాబుదండి, సాయిది, 10th class చదువుతున్నాడు. సో అయిపోయింది ఇంకా స్కూలింగ్ వాళ్ళకి. ఇంకా అది ఎక్స్ట్రా బ్యాగ్ అనమాట, స్కూల్లో పెట్టి వస్తుంటారు. అది ముందు రోజు తెచ్చాడనమాట. ఆ బ్యాగుని చూస్తే అసలు నేనైతే అసలు ఎత్తలేనండి నా చేతులతో, ఎంత వెయిట్ ఉందంటే పెద్ద లగేజ్ బ్యాగ్ లాగా, దాని నిండా బుక్స్. అసలు ఎలా చదువుతారా ఏందో అర్థం కాదు. కానీ ఆ బ్యాగ్ నేను అలా ఎత్తి పక్కన కూడా పెట్టలేను, దాన్ని నేను అలా ఉంచేసి పక్కన చిమ్మేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. సో 10th అండి బాబు, ఫైనల్ ఎగ్జామ్స్ కూడా దగ్గరికి వచ్చేసాయి. సో ఆ ప్రెషర్ ఏంటో పేరెంట్స్కే తెలుస్తుంది. 10th class పిల్లలు ఉన్న పేరెంట్స్ ఏం టెన్షన్ పడబడలేదండి. పిల్లలు ఎంతవరకు చదవగలరో అంతవరకు ఎలాగో చదువుతుంటారు ఈ వరకు. సో ఎలా రాయగలరో అది ఇంక వాళ్ళ ఇష్టం అనమాట. మనం ప్రెషర్ పెడితే ఈ టైంలో ఇంకా స్ట్రెస్ అవుతారు. ఆల్రెడీ వాళ్ళకి స్కూల్లో స్ట్రెస్ ఉంటుంది. 10th పిల్లలకి టీచర్స్ ఆల్రెడీ బాగా <laughs> నాకు తెలిసి వదలరు అనమాట 10th class పిల్లల్ని. సో మనం ఇంటికి వచ్చినా కానీ మనం మీకు స్ట్రెస్ పెట్టామంటే వాళ్ళు ఇంకా చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతారు. సో నేనైతే ఇంటికి వస్తే వాడిని ఎక్కువ అసలు పట్టించుకోను అనమాట, ఫ్రీగా వదిలేస్తాను. చదువుతాడు, అప్పటికి చదువుతూనే ఉంటాడు, ఎగ్జామ్స్ డైలీ జరుగుతూనే ఉంటాయి. సో అదనమాట. అదండి. ఇంకా బయటంతా చల్లేసానమాట. ఇక్కడ తులసమ్మ అసలు ఎలా మొలిచిందో తెలియదండి, చిన్న మొక్క నుంచి బాగా మొలుస్తూ ఉందన్నమాట. నేను ఎక్కువగా మా ఇంట్లో చెట్టు ఏం వేయను అనమాట, ఎందుకంటే మెయిన్ రోడ్డు లోపల ఎండ ఎక్కువ తగలదు, చాలా వరకు బతకవండి మా ఇంట్లో, అందుకని నాకు బాధ ఇస్తుంది. కానీ ఎలా మొలిచిందో చిన్నప్పుడు భలే హ్యాపీ అనిపించింది. అలా అలా పెరుగుతూ బాగా పెరిగిందనమాట. అయితే ఇటుకరాళ్ళు అయితే తెప్పించి మా వారి చేత అన్నీ పెట్టించాను నేనే. సో నాకు భయం అనమాట, ఏదన్నా ఆవులు అవి తిరుగుతూ ఉంటాయి, ఎక్కడ పెరికేస్తాయి.
వస్తాయని కాచుకుని కూర్చో ఉంటూ ఉంటాను దాన్ని. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఆ తులసమ్మ కదా! అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మన ఇంటి ముందు అలాగా మొలిచి మన ఇంటి ముందు చాలా ఆనందం వేస్తుందనమాట. ఇదివరకు తులసమ్మ ఎప్పుడు ఉండేది నాకు ఇంట్లో, వేరే ఇంట్లో ఉన్నప్పుడు. కానీ ఈ ఇంట్లోకి వచ్చినాక ఏంటంటే నాకు పెట్టుకోవడానికి వీలు పడక నేను అలాగే వదిలేసాననమాట. కానీ ఈ అమ్మ ఎలా ఎందుకు వచ్చిందో నా ఇంటి ముందు కానీ చాలా సంతోషం వేస్తుంది. అదనమాట. అదొక హ్యాపీనెస్ అండి. ఆ అమ్మ చూస్తూ ఉంటే తులసమ్మని నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇంక సందకాడ ముగ్గు అలాగా వేసేసి ఇంకా బట్టలు అవన్నీ తీసేస్తున్నాను అనమాట. బయట బట్టలు ఆరేస్తున్నాను కదా, అవి కూడా తీసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే పాలు కాగుతున్నాయి అన్నమాట. ఇంకా నాకు అంటే సిమ్లో పెట్టేసి ఈ పనులు చేసుకుంటాను. ఈ పనులన్నీ అయిపోయేసరికి పాలు కాగుతాయి. ఆ తర్వాత కాఫీ కలుపుకొని తాగేస్తానమాట. ఇదండి నా Evening రొటీను. సో 10th class పిల్లలు ఉండే పేరెంట్స్ అందరూ కూడా స్ట్రెస్ పడవాకండి. హ్యాపీగా మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. రాసేస్తారు, హ్యాపీగా రాస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రిపరేషన్ అంతా కంప్లీట్ అయిపోయి ఉంటుంది. మీరు ఈ టైంలో స్ట్రెస్ పెడితే వాళ్ళు ఇంకా ప్రెషర్గా ఫీల్ అవుతారు. సో కొంచెం రిలాక్స్గా వాళ్ళకి మంచి మంచిగా జాలీగా వాళ్ళకి సంతోషంగా ఉండే విధంగా చూసుకోండి ఈ టైంలో. ఎందుకంటే అసలు ఎండలు మండిపోతున్నాయి, హెల్త్ కూడా చాలా ఇంపార్టెంటు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా మన బాధ్యత నేను అనుకుంటానండి. సో అదండి విషయం అయితే. ఇంకా కాఫీ చూడండి ఎంత బాగా ఆడ కాంటినెంటల్ కనిపించింది కదా, అది యాక్చువల్గా అది కాంటినెంటల్ కాఫీ కాదండి, లోపల బ్రూ అనమాట. బ్రూ పౌచ్లో తెచ్చుకొని దాంట్లో పోసి పెట్టుకున్నాను. సో చాలా బాగా ఉంది కదా, మీరు కాంటినెంటల్ అనుకుంటారేమో, కానీ బ్రూ కూడా చాలా బాగుంటుందండి. రెండు బాగుంటాయి, నాకు చాలా ఇష్టము. ఇదివరకు అదే తెచ్చేదాన్ని. కానీ ఈ మధ్య ఎందుకంటే మా మామయ్య గారు చనిపోయినప్పుడు ఊరికి వెళ్ళాను కదా, అక్కడ బాగా బ్రూ అలవాటు అయిపోయింది అనమాట. సో ఆ టేస్ట్ మళ్ళీ అదే అడిక్ట్ అయిపోయినట్టు అయిపోయి మళ్ళీ అదే కలుపుకుంటూ తాగుతూ ఉంటానన్నమాట. సో ఇంకా ఈ వంటలు ఇవి ఉన్నాయి, ఇవి తోమేసేసి నీట్గా చేస్తే కానీ మైండ్ సెట్ అవ్వదు. ఎప్పుడు ఎప్పుడు క్లీనింగ్ అయిపోవాలండి, అది Evening కానీ మార్నింగ్ కానీ నైట్ కానీ. ఆ షింకులో ఏం ఉంచను అనమాట, చిన్న స్పూన్ కూడా ఉంచను. తర్వాత ఏంటంటే అదంతా అయిపోయినాక ఇక్కడ నా టేబుల్ ఉంటుందండి బాగా హాల్లో. ఏంటంటే ప్రతి ఒక్కటి దీని మీద చేస్తుంటాను అనమాట. కూరగాయల కటింగ్ కానీ, ఏదైనా చూసుకోవడం కానీ, వర్క్ కానీ, తినడం కానీ అంతా ఇక్కడే ఉంటుంది. సో దాన్ని ఒకరు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇదేంటంటే నా మెయిన్ పార్ట్ అనమాట నేను చేసే వర్క్కి. ఇక్కడే అందుకని అది క్లీన్ చేసి పెడుతున్నాను. నైట్ కొంచెము ఇవి ఫ్రై చేసి పెట్టాను, కొంచెం పిల్లలు తింటారని తిన్నారు. మిగిలిచ్చినవి ఆ పక్కన పెట్టాను అనమాట. ఇవి నేను తినేస్తాను అనమాట. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మిగిలిచ్చిన తినడమే అయిపోతుందండి పరిస్థితి. ఏది కూడా ఏంటంటే ముందు తింటే పాపం వాళ్ళు తింటారేమో అనిపిస్తుంది. వాళ్ళు తినిన తర్వాత ఆ మిగిలి తినేసరికి మన కడుపు నిండిపోతుంది అనమాట. నా పొజిషన్ అలాగే అయిపోయింది డైలీ. ఎంతమంది పేరెంట్స్ ఇలాగా ఉంటారో నాకు అర్థం కాదు, కానీ మోస్ట్లీ ఇలాగే ఉంటారు చాలా వరకు. ఇవి వచ్చి మామూలు చాకోస్ అనమాట. మా పాప అడుగుతుంది మమ్మీ చాకోస్ కలిపి అని, సరేనని తన కోసం తెచ్చానమాట అంగడికి వెళ్ళినప్పుడు. అన్నీ ఈ టేబుల్ మీద పడి ఉంటాయి, దొల్లాడుతుంటాయి అనమాట అన్నీ. సో అందుకని ఒకరు వాళ్ళు అలాగా క్లీన్ చేసేసి, అంటే కాలినేస్ ఆల్రెడీ క్లీన్ చేస్తున్నాను, పై పైన అలాగా క్లీన్ చేసి అక్కడ పెడతాను. ఈ ప్లేస్ అనమాట నా డైలీ ఎప్పుడు ఇలాగే ఉంటాయండి దీని మీద అన్నీ.
ఎందుకంటే ఇవి అవసరమైనవన్నీ ఇక్కడ పెట్టేస్తుంటానన్నమాట. ఇవి మళ్ళీ ఎతుక్కోకుండా అలాగా అయిపోయిందనమాట. ఇంక Evening అయితే ఏం చేస్తానంటే బయట కొంచెంసేపు కూర్చుంటాననమాట. అయిపోతుంది పని, కాఫీ తాగేసి ఇంట్లో పని అంతా కొంచెం అలా అలా అయిపోయినాక ఆ స్టూల్ వేసుకొని అక్కడ కొంచెం రిలాక్స్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో మాకు వెలుతురు గాలి ఏమీ తగలదు. ఇక్కడ కూర్చుంటే చాలా చల్లగా ఉంటుంది. ఆల్రెడీ నీళ్ళు చల్లి ఉన్నాను కదా, హాయిగా అనిపిస్తుంది. కానగ చెట్టు ఉంటుంది పక్కనే. అలా కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూర్చుంటాను డైలీ. మనశ్శాంతికి భలే బాగుంటుంది వచ్చే పోయే చూస్తూ ఉంటే. ఇంకా ఏంటంటే నైట్ టైంలో పిల్లలు వచ్చేసారు. మా బాబు ఏంటంటే కొంచెంసేపు రిలాక్స్ అవుతాడు అనమాట. గేమ్ అవి పెట్టుకొని టీవీలోనే పెట్టుకుంటాడండి, అవన్నీ చూసుకుంటాడు. ఏదంటే ఇంకా ఆకలిగా ఉంది మమ్మీ అంటే ఇంట్లో ఏమైనా చేశానంటే వద్దు బోండా కావాలన్నారు. ఇంకేం చేశాను, హడావుడిగా డింగు డింగుని వెళ్ళిపోయేసి ఆ పక్కనే షాపులు ఉన్నాయండి, అమ్ముతారనమాట. చాలా బాగా చేస్తారండి ఫ్రెష్గా. మన నెల్లూరు బోండాలంటే ఫేమస్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అసలు ఎంత బాగుంటాయో ఫ్రెష్గా వేసిచ్చారనమాట. 10కి 4 బోండాలు అలా ఇస్తారు. 20 రూపాయలు చెరి 20 రూపాయలకి తెచ్చేసి కారం, ఎర్ర కారము, చట్నీ ఫేమస్ అండి. అసలు చాలా బాగుంటుంది టేస్టు. అవి ఇక్కడ ఉండే వాళ్ళకే తెలుస్తుంది, బయట ఉంటాయో లేదో తెలియదు వేరే వేరే సిటీస్లో, కానీ మాకు చాలా బాగుంటాయి అన్నమాట ఇక్కడ. ఇంకా మిగతా అన్నం కొంచెం తీసి పెట్టేసి ఇంకా రైస్ కొంచెం పెట్టేశాను అనమాట. కర్రీ కూడా ఉంది, ఇంకా ఏం చేద్దామని చెప్పి ఇక్కడ కొంచెం పాలు ఉంటే నేను టీ కలుపుకుంటున్నాను. మా వారు కూడా లేరండి, కొంచెం వర్క్ ఉందని వెళ్ళున్నారనమాట. నైట్ టైం అయిపోతుంది వచ్చేసరికి అనేసరికి నాకు ఒక్కదానికి టీ పెట్టుకుంటాను. ఇంకా టీ తాగేసి ఇంకా తాగుతూ ఇంకా ఈ బట్టలు ఇవి మడతేసేయాలి. ఆ కుర్చీలో నుంచి ఈ కుర్చీలోకి అలా అలా మారుతున్నాయి అనమాట. అంటే టీ కాగే లోపల మొత్తం మడతేసి ఎక్కడెక్కడ సర్దేశానండి. అంటే సిమ్లో పెట్టేస్తాను టీ, అది పొంగకుండా బాగా మరుగుతూ ఉంటాయని. ఇంకా పిల్లలు కూడా ఏంటంటే తినేస్తూ వాళ్ళు రిలాక్స్ అవుతూ ఉన్నారు. పాప ఆ రూమ్లో ఉంది, సాయి ఈ రూమ్లో ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరు తినేసి కొంతసేపు రిలాక్స్ అయితే నేనేంటంటే ఆనియన్స్ అవి నీళ్ళల్లో వేసి పెడతానండి. మళ్ళా పొరుటుకోవాలి అనమాట గుడ్డు. కొంచెం ఒక కర్రీ కొంచెమే ఉంది అంటే వాటర్లో వేసి పెట్టామంటే కొంచెం ఇది కట్ చేసేటప్పుడు అంటే ఒక మంట వస్తుంది కదా, అది రాదు. కొంచెం వాటర్లో బాగా నానాయంటే ఈజీగా మంట రాకుండా కళ్ళు మండకుండా ఈజీగా కట్ చేయొచ్చు. సో అందుకని ముందే వాటర్లో వేసి పెట్టేసేస్తున్నాను. పెట్టేసి ఇంకా టీ అనేది పోసి పెట్టాను. నాకు వేడి వేడిగా తాగాలంటే అవ్వదండి <laughs> నోటికి, అందుకని ఒక్కరో చల్లబడాలన్నమాట. అందుకని వాటర్లో అలాగా వేసి పెట్టేసేసి ఇంకా అలా నానితే ఈజీగా ఉంటుందండి కట్ చేయడానికి. చిన్న టిప్పు ఎవరికైనా యూజ్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. అసలు కళ్ళల్లో నీళ్ళే రావు. నేను ఎప్పుడు ఇలాగే ఫాలో అవుతాను టైం ఉంటే. టైం లేకపోతే సరిపోద్ది, ఇంకా టకటక కట్ చేసుకోవడము, కళ్ళలో నీళ్ళు తెచ్చుకోవడమేనమాట. ఆ టీ చూసారా ఎంత చిక్కగా ఎంత బాగున్నాయో, నీట్గా పెట్టేసుకొని తాగేసాను. ఇక్కడ ఏంటంటే కోడిగుడ్డు పొరటేసి అంతా అయిపోయింది, పక్కన పెట్టేసేసి ఇంక పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళని చదివిద్దామని చెప్పి వచ్చి ఈ రూమ్లో కూర్చున్నానండి. అదండి ఇంకా నా Evening రొటీన్. ఈరోజు సింపుల్గా షూట్ చేశాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే నేను ట్రై చేస్తాను తీయడానికి. ఇప్పుడు ఏంటంటే కొంచెం అనమాట పిల్లలతో అలా అలా సరిపోతుందండి. Thank you అండి. Thank you so much for watching. Bye.